అంటే కూకోమన్నమాట. ఇప్పుడు ఏ డప్పు పంతులా?
లేగవరా.
లేచా.
అమ్మా లలిత, మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు ప్రక్కన చెట్లు ఎందుకు నాటిస్తారు?
నీడ కోసం పంతులు గారు.
రోడ్డు మీద నాటిస్తే అడ్డమని.
నువ్వు వేధవని. ఆ చూడమ్మా లలిత, రామాయణం రాసింది ఎవరమ్మా?
నాకు తెలియదండి.
పంతులా, ఆ అమ్మాయి అబద్ధాలు చెప్పుద్ది. ఆ అమ్మాయి రాసి ఉంటుంది, చీట్లు కూడా రాసింది.
నువ్వు కూర్చో రాస్కల్. ఆ చూడమ్మా సరోజా, తుఫాను వల్ల జనానికి లాభమా నష్టమా?
నష్టమేనండి.
లేదు పంతుల, భలే ఛాన్స్.
దుర్మార్గుడు ఛాన్స్ అంటరా.
అవును పంతులా, ఆకు లెగిస్తే ఆరు వందలు, ఈ పోతే రాసేవాడు ఇంటికి పోడు.
నువ్వు కూర్చోరా ముండ వెధవా వెధవని. ఆ చూడమ్మా సరోజా, భారతంలో ధర్మరాజు తమ్ముల్ని కౌరవుల్ని ప్రజల్ని అంతా సమానంగా చూశాడు. దేనివల్ల?
పంతులా, పెద్దతనం కదో సూపు తగ్గి అంతా అలిగినట్టు కనపడి ఉంటుంది.
అబ్బా ఏం చెప్పారో ముండమ్మ కూడా. కూర్చో. ఆ లలిత, పాకిస్తాన్కి మనకి ఇప్పుడు ఎట్టుందమ్మా?
పంతులా, నీకు నాకున్నట్టుంది.
పండ్లు రాలతే ముండ వేధవని. చూడమ్మా లలిత, ప్రమాణ స్వీకారం చేయగానే ఏ ముఖ్యమంత్రి అయినా ముందు చేసే పనేంటి?
పేదవారిని కలుసుకోవటం అండి.
ఆహా
ఏం కాదు, అమెరికా వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవటం.
అమ్మా నీ నోట్లో మట్టి పడా, కూర్చోరా వేధవని చెప్పి. ఆ ఇది అందరూ చెప్పండి, రామాయణంలో ఒక్క హనుమంతుడు లంకాపట్నం మొత్తం సర్వనాశనం చేశాడు. అబ్బా ఎంత శక్తివంతుడు!
మహావీరుడండి.
వీరుడేం కాదు, తోక నిప్పు తగలంగానే బీపీ పెరిగి ఏ ఇంట్లో పెట్టి తెలియక తోక అన్నిళ్ళ మీద పెట్టాడు.
పట్టుకొని తన్నండ్రా వాణ్ణి రాస్కల్. అమ్మా లలిత, భారతంలో భీముడు గురించి విన్నారా? అంత బలశాలి ఎలా అయ్యాడో చెప్పమ్మా.
ఆ కాలపు మనుషులు అంతేనండి.
ఏం కాదు, కడుపులో ఉన్నప్పుడు గమేసినేసి పుట్టంగానే సూపర్ వేసి ఉంటుంది వాళ్ళ అమ్మ.
నీ నోరు బడా, కూర్చోరా. అవేమన్నా చెట్లు అంటారా సూపర్ వేయటానికి? ఒరేయ్ ఒంట్లు చెప్పు, ఒకటి రెండు మూడు అయ్యి.
ఒకటి రెండు ఆరు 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 వందలు పన్నెండు వందలు.
సరిగా చెప్పరా. ఆరు వందలు పన్నెండు వందలు ఏమిట్రా?
ఒంట్లు కాదు పంతులు, అయ్యి ఇటీవల లెక్కలు. మనిషి ఉంటే ఆరు వందలే, మనిషి దాటాడు అటు పన్నెండు వందలు. నాలుగు వందలు తెచ్చి పన్నెండు వందలు లెక్క పెడతారు, ఏమైపోతారో యదవనాయుళ్ళు.
తాట వలుస్తాను వేధవా, ఆ సంగతి నీకెందుకురా? ఒరేయ్ బళ్ళో వాళ్ళు మొత్తం చెప్పండి, బళ్ళో మరచం పోయిందిరా, మీరేమన్నా చూశారా?
నేను చూడలేదండి. మొద్దుడేమన్నా తీసాడేమో అడగండి.
అరే మొద్దు, ఇక్కడ మరచం ఏమన్నా తీసావా?
మరచం పోయిందా పంతులా?
పోయిందిరా.
పోలేదులే పంతులా.
అబ్బా పోయిందిరా.
అమ్మగారు రోజు దొడ్లో తోముద్ది, దాని మూతి ఇటు తిప్పితే వదులవుద్ది, ఇటు తిప్పితే ముగిసుకుంటుంది.
ఆ అదే అదేరా,
నేను రోజు కాపీ తెచ్చేదిలే పంతులా.
ఆ మరచంబేరా.
పోలా ఉంది, నాకేం తెలుసు పోవా.
ఏది? ఊరి నేను ఊరు బడా అల్లాడిచ్చావు కదరా. లలిత, సీతకు రాముడు అవుతాడమ్మా?
సీతకి రాముడే.
రాముడే. నాకు సిగ్గుగా ఉందండి.
అబ్బా సరోజా, నువ్వు చెప్పమ్మా.
ఏంటండి? సీత సంగతేనా అండి?
ఆ
సీతకి రాముడు, సీతకి రాముడు ఏమండి, నాకు కూడా సిగ్గుగా ఉన్నట్టుగానే ఉందండి.
పంతులా, ఈ రోజులో మొగుడు పేరు చెప్పాలంటే సిగ్గు పంతులా. ఎవడన్నా రైల్లో, బస్సుల్లో, సినిమాల్లో తగులుతాడే, వాడి పేరైతే జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చెమట్లు బట్టి నిద్రలో కూడా కలవరిస్తుంటారు.
రాస్కల్, నిన్ను అడిగానంటారా నేను అసలు?
పంతుల, అక్షరం ఎప్పుడు వచ్చింది?
దిద్దంగా దిద్దంగా వచ్చుద్దిరా.
దిద్దంగా దిద్దంగా రాలేదుగా పంతులా.
అబ్బా వచ్చుద్దిరా.
చానాలైంది రాలేదుగా పంతులా.
అయితే నీ కర్మ.
అయితే బళ్ళేందుకు పోతా,
రై కూర్చొని దిద్దు, ఎక్కడెక్కడ పోయేదే? అరే కొట్టుకుంటారా వాడిని. అరే అదేంట్రా రెండు చేతులతో దిద్దుతున్నావు?
తొందరగా ఎడలు పోవుద్దని.
సరే గాని అక్షరం పేరేంట్రా?
నువ్వు మర్చిపోయావా?
అబ్బా చెప్పరా.
పా కొమ్మిస్తే పువ్వు, కొమ్మున దీర్ఘమిస్తే పువ్వు, లా కొమ్మిస్తే లూ, పూలు పోయింది పంతులా.
రై తర్వాత అక్షరం ఎక్కడ పోయిందిరా?
రాత్రి పలక బయట పెడతాను, కుక్క నాకేసింది.
పలక కుక్క నాకుద్దంట్రా మాదర్చ.
అవును పంతులా, రోజు నేను బెల్లం చేతిలో పెట్టుకుని నాకేవాణ్ణి, నన్ను చూసి అది పలక నాకింది.
తాట తీస్తాను వేదవని చెప్పి. అరే మొద్దు ఇట్రారా,
ఎందుకు పంతులా, నేను రాను.
మాట చెబుతాను దగ్గరికి రారా.
దగ్గరికి వస్తే తంతావు, ఒట్టేసుకో,
తన్నం రారా. బా తల్లితోడు రారా.
తల్లితోటి ప్రమాణం చేయి.
ప్రమాణం తల్లితోడు రారా. అరే ఎందుకురా ఇట్లా తన్నులు తింటావు?
ఎప్పుడు తనే పంతులా?
నా చెయ్యి కూడా మొద్దు బారిపోయింది కదరా.
తనే పంతులావు.
వేధవా, రోజు బడికొచ్చి బాగా పాఠాలు చదువుకయ్యా.
పాఠాలు నాకు రావు పంతులా,
బాగా చదువుకుంటే పాఠాలే కదరా, పెద్ద ఉద్యోగం కూడా వచ్చిద్దిరా.
వచ్చినా పోద్ది పంతులా.
అబ్బా పోదు కాని రోజు రారా.
సరే వస్తాను లేరా.
రాస్కల్ నువ్వు మారవరా. అమ్మా లలిత, చదువులో బిడ్డల పైన తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవి?
పిల్లల్ని బాగా బడికి పంపించాలండి.
ఏం కాదు పంతులా, పరీక్ష రోజుల్లో తండ్రులు కాపీలు పట్టుకుని గోడముడి పొంచి కూకోవాలా. పోలీసు వాళ్ళు పడవంగానే కేకలు పెడతా ఇంటికి పరిగెత్తాల.
అబ్బా నీతో పెద్ద బాధ అయింది కదంట్రా. రేయ్ లేగు. ఎరా ఇందాక బళ్ళోకి రమ్మని లలిత పిలిస్తే చెయ్యి కొరికా రాస్కల్.
చేయి పెద్ద లెక్కేముందిలే పంతులా. మా బజార్లో ఒక ఆమె చిరంజీవి.